టమైనటువంటి పావురాకారాన్ని పోలి ప్రభు మీదకి వచ్చాడు కానీ శిష్యుల మీదకి వచ్చినప్పుడు ఆయన అగ్ని వలె దిగి వచ్చాడు ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు రెండు అవసరం ఒకటి శుద్ధీకరణ అవసరం రెండు శక్తి అవసరం అగ్నిలో ఈ రెండు ఉన్నాయి అగ్ని కల్మషాన్ని దహిస్తుంది రెండు అగ్ని శక్తిని ఉత్పత్తి చేస్తుంది అగ్నిలో వెలుగు కూడా ఉంది అబ్బాయిందా అగ్నిలో వెలుగు ఉంది శక్తి ఉంది కల్వశాన్ని దహించేటువంటి ప్రభావం ఉంది అగ్నిగా దిగొచ్చాడు వాళ్ళని శుద్ధీకరణ జరిగించి శక్తితో నింపి ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మ సంబంధమైన వేడి వారిలో పుట్టించాడు ఆయన దేవునికి స్తోత్రం ఆ చిన్నవానికి వెట్ట కలుగగా వాడు బ్రతికెను చచ్చిపోయినోడు మీద ఎలీషా చేతులు చేతులు కాళ్ళు కాళ్ళు పారదాచుకొని వాని మీద పరుండి వాని కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ చిన్నవానికి వెట్ట కలిగి వాడు బ్రతికాడని రాసింది షునేమీరాలు కొడుకు నీకు తెలుసు చదివారు మీరు తప్పిమని తీసి చదివేవాళ్ళు ఉంటే చదవచ్చు అయిపోద్ది ఇబ్బంది లేదు అది రెండు రోజుల క్రం ఐదో అధ్యాయంలో మీరాలు ఇంటికి పోతాడు కదా ఎలీషా అక్కడ ఏలియా కూడా అంతే చేస్తాడు సారేపత విధవరాలి కొడుకు విషయంలో ఎలి అలా చేస్తాడు షునేమీరాలి కొడుకు విషయంలో ఎలీష అలా చేస్తాడు అవునా ఆ చిన్నవానికి ఏం కలిగిందట వెట్టకలుగగా అంటే వేడి అగ్ని కల్మషాన్ని దహించింది వారిని శక్తివంతులను చేసింది వారిలో ఆధ్యాత్మిక వేడి రగిలించింది అందుకే ఆ వేడి ఆరిపోవద్దు అన్నాడు అది ఎడతెగక ప్రార్థన చేయండి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థుతులు చెల్లించండి ఆత్మను ఆర్పకుడి అన్నాడు ఆర్పొద్దు ఆరిపోయింది అనే పదాలు రెండు చోట్ల వాడతాం ఒకటి వేడి చల్లారిపోయింది ఆరిపోయింది అలాగే దీపము ఆరిపో దేవుడు మూడు చర్యలు చేశాడు ఒకటి వారిని శుద్ధి చేశాడు అగ్నిచేత రెండు వెలిగించాడు మూడు వారిలో ఆధ్యాత్మికమైన వెట్ట పుట్టించాడు ఆ పుట్టినటువంటి వెంట వారు తాము బ్రతుకుటయే గాక ఎదుటి వాళ్ళని కూడా బ్రతికించడానికి అది ఉపయోగపడింది హలో ఇలాంటి ప్రభావం నింపబడ్డానికి అక్కడ ప్రభువుకి అందుబాటులోకి వచ్చిన వాళ్ళు ఆసక్తి పరులు దైవాసక్తి కలిగినటువంటి వారు ఇప్పుడు మీరు మూడు వందల ఎనభై జాబితాలో ఉంటారా లేకపోతే నూట ఇరవై జాబితాలో ఉంటారనేది అనేది మీకు మీరు నాకు నేను వేసుకోవాల్సిన ప్రశ్న అది అందుకు ఈ పాయింట్ ఎత్తింది స్తోత్రం మూడు వందల ఎనభై బ్యాచ్ లేకపోతే నూట ఇరవై బ్యాచ్ మీరు అసలు మీ ఆసక్తి ఏంటి మీరు ఏ విషయాల్లో భారం కలిగి ఉన్నారు దేవుని దగ్గర ఆశీర్వాదం దొరుకుతుంది దేవుని దగ్గర దీవెనలు దొరుకుతాయి అయితే చాలామంది విశ్వాసుల హృదయాల్లో ఆశీర్వాదం అంటే భౌతికంగా అన్ని పొందుకోవటం ఆశీర్వదించబట్టం అనే ఫీలింగ్ ఉంది భౌతికంగా ఒకటి అన్ని విషయాలు మంచి ఇల్లు చక్కని కారు మంచి బంగళా లేకపోతే మంచి పొలాలు స్థలాలు ఆస్తులు మంచి ఆరోగ్యం లేకపోతే మంచి ఫ్యామిలీ మంచి రాబడి మంచి హోదా మంచి జాబ్ మంచి పొజిషన్ దేవుడు ఆశీర్వదించాడండి దేవుడు ఆశీర్వదించాడండి అంటే ఇవి కలిగి ఉంటే ఆశీర్వాదం అనే భ్రమలో చాలామంది విశ్వాసులు ఉన్నారు నిజంగా ఇవే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అయితే అసలు దేవుడే లేడన్న నాస్తికుడు కూడా ఇవన్నీ కలిగి ఉన్నాడు కదా ఒకసారి ఆలోచన చేయండి దేవుడు ఇంతవరకే పరిమితం అయితే ఇవే దేవుడిచ్చే ఆశీర్వాదాలు అయితే వీటి కోసమే మనం దేవుడిని ఆశ్రయిస్తే అసలు దేవుడే లేడన్న నాస్తికుడు మనకంటే బాగా కలిగి ఉన్నాడు అన్నీ కలిగి లేడా ఉన్నాడా లేడా వాడికి పెద్ద బ బిల్డింగ్లు ఉన్నాయి బంగాళాలు ఉన్నాయి కార్లు ఉన్నాయి మళ్ళీ వాడు దేవుడు నొప్పుకోడు పబ్లిక్లో మంచి ఫేమ్ ఉంది మంచి ఫ్యామిలీ మంచి హెల్తీ బాడీ ఉంది అన్నీ ఉన్నాయి నిజంగా దేవుడిచ్చే ఆశీర్వాదం భౌతికమైందేనా దానికోసమేనా మనం ఇంత భజన చేయాలి కోసమేనా దేవుని ఇంత ఆశ్రయించాలి యాకోబు కూడా మొదట అదే అనుకున్నాడు తర్వాత యాకోబుకు బలు పెరిగింది ఇది కాదురా దేవుడిచ్చే ఆశీర్వాదం దేవుడిచ్చే ఆశీర్వాదం శాశ్వతమైంది ఆత్మ సంబంధమైంది అది నిత్యత్వానికి సంబంధించిందయి ఉంటుంది అలాగని భౌతికంగా మనం పొందేటువంటివన్నీ కూడా దేవుడు ఆశీర్వదించి ఇచ్చినయే కానీ దేవుడు ఆశీర్వాదంగా గణపరిచింది గౌరవించింది మనల్ని కూడా దృష్టించమన్నది పై ఉన్న వాటిని అర్థమైందా ఈరోజు అబ్రహాము ఆశీర్వదించబడ్డాడని బైబుల్లో రాసుందండి దావీదు ఆశీర్వదించబడిన వాడని రాసుంది అబ్రహాము ఆశీర్వాదం భౌతికంగా ఉంది ఆధ్యాత్మికంగా కూడా ఉంది అది ఆశీర్వాదం అబ్రహాము నీ నీలో నుండి నేను రప్పించేటువంటి ఒక వ్యక్తి ద్వారా భూలోకములోని వంశములన్నీ ఆశీర్వదించబడతాయి నువ్వు ఇటు భౌతికంగా ఆశీర్వదించబడతావు ఆత్మీయంగా కూడా అనేక మందికి ఆశీర్వాద కారణం అవుతావు అబ్రహం అని చెప్పాడు దేవుడు అబ్రహంకి ఈరోజు అబ్రహాంలో నుంచే కదా ఏసుప్రభు వచ్చింది మరియమ్మని దేవుడు వాడుకున్నాడంటే మరి మరియమ్మ నుంచి వచ్చింది అబ్రహం నుంచే వీళ్ళందరికీ విశ్వాసపు పునాదేసింది ఎవరు అబ్రహమే ఆ తర్వాత అబ్రహాంకి పుట్టిన జనాంగం అంతా కూడా విశ్వాసులు అని పిలువబడ్డారు దేవుని ఎందుకు విశ్వసించిన వారు ప్రత్యేకింపబడిన జనాంగం సున్నతి గల ప్రజలు హలో లూయా అందులో నుంచి మరి వచ్చింది ఆమె కడుపుని పొట్టను వాడుకొని ఏసై వచ్చాడు అసలు ఆయన భూమి మీద జన్మించడానికి ఒక జనాంగాన్ని సపరేట్ చేసుకున్నాడు చూడండి ఆ జనాంగానికి మూలపితుడుగా అబ్రహాం ఉన్నాడు ఎంత ఆశీర్వాదం ఈరోజు భూమి మీద ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో పెక్కు దేశాలు అబ్రహాము నుండి వచ్చినటువంటి యేసు ప్రభుని ఆశ్రయించి ఆయన ద్వారా రక్షణ పొంది నిత్య ప్రాప్తి పొందుతున్నారు ఇప్పుడు చెప్పండి అబ్రహాం శుభ్రంగా అన్ని అన్ని కలిగి ఉన్నాడు ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం ఉందండి అబ్రహాంకి మీకు తెలుసా అబ్రహాముకి ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం ఉందంట హేతుకుమారులు అన్నారు సారా చనిపోయినప్పుడు ఆమెను సమాధి చేయడానికి ఒక ప్లేస్ అడుగుతాడు అబ్రహాం అడిగితే అక్కడ అంటారు వాళ్ళు మా మధ్య నీవు వై ఉన్నావు మామూలు రాజు కూడా కాదు మహారాజు రాజు అంటే మామూలు వాడు మహారాజు అంటే సంతోషం సంతోషం మహా సంతోషం అంటే ఇక అంతకు మించిన సంతోషం లేదండి సభలు మహాసభలు ఇప్పుడు ఒక సభ జరుగుతుంది ఇక్కడ రేపు మనం ఫిబ్రవరిలో పెడతాం అయ్యే సభలు మహాసభలు మనం పెట్టే సభల్లో పెద్ద సభలు అయ్యాయి దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి అవునా ఆది కారణం ఇరవై మూడు అయిదట్ట అందులో చెప్తున్నాడు కుమార్లు అంటున్నారు మా మధ్య నీవు మహారాజు అయ్య ఒక మాట చెప్తా వినండి ఒక మహారాజుకు తగినంత పొజిషన్ కలిగి ఉండి గుడారంలో బతకటం ఏందండి స్తోమత నిజంగా మనకుంటే ఏ ఊరికి పోతే ఆ ఊరిలో ఒక బిల్డింగ్ లేము మామూలుగా అదంతా అంత మార్బల్తో లేపేవాళ్ళం కానీ ఆ ఛాన్స్ ఇవ్వలే అబ్రహం భౌతికంగా దేవుడు ఎంత ఆశీర్వదించినా దాన్ని లక్ష్య పెట్టలా ఏ ఎంతకాలం ఉంటాయి ఇక్కడ కొద్ది కాలం కాలంతో గుడారంలో బతికేస్తా ఏ కొద్ది రోజులు దీనికోసం ఎందుకు ఈ వెంపర్లాట కొంతమంది నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయ ఇల్లు మూడు భాగాలు పూర్తయి ఒక భాగం ఆగిపోయింది అందరు నవ్వుతున్నారా అన్నయ్య ఓ ఎవో ఇల్లు పూర్తిగాల ప్రిస్టేజ్ దెబ్బతింది అరే రాజంతటి ఐశ్వర్యం కలిగినోడు గుడారం వేసుకొని కూర్చుంటే ఆయన సంగతి ఏంది మరి ఇల్లు ఆగిపోయిందని కొంతమంది గందరగోళం అయిపోతూ ఉంటారు ఆగిపోతే జనాలు ఏదన్నా నవ్వుకుంటే నీ కిరీటం ఏమైనా కింద పడింది ఇప్పుడు ఆగిపోయిందని నవ్వుకుంటారు రేపు దేవుడు పైసలు ఇస్తాడు కంప్లీట్ అయ్యి ఇంకొక స్టేరు కూడా పైన ఎత్తావు అప్పుడు ఏడుస్తారు ఏముంది వాళ్ళ మొఖాలు నువ్వు ఎడితే వాళ్ళు నవ్వుతారు వాళ్ళు నువ్వు నవ్వితే వాళ్ళు ఏడుపుతారు ఇది జనాల సైకాలజీ అవి పట్టించుకుంటే ఎట్లా కొంతమంది అది ఇంత దానికి కూడా తట్టుకోలేరు కొంతమంది అవమానం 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 చచ్చిపోతాం అన్నట్టు వెళ్ళిపోతారు ఏమో అవమానం ఇబ్బంద నాసిక జీవవాయువు ఉన్నవాడు వాడు ఎంత వాడి బతుకి వాడు ఎగతాళి చేస్తే ఏమైంది వాడు నవ్వితే ఏమైంది వాడు ఎంతకాలం ఉంటాడు వాడు అనుభవించే భోగం వాడికి ఎంతకాలం ఏడిసిద్ది ఏం తెలియని వ్యక్తివా నువ్వు ఎరిగి ఉన్న వ్యక్తివి గనుక భౌతికమైనది ఉన్నా లేక శరీర సంబంధంగా ఉన్నా లేకపోయినా అది గొప్పగా ఉన్నా తక్కువగా ఉన్నా దాన్ని నువ్వు లక్ష్య ఘనంగా ఉన్నా కూడా లక్ష్య పెట్టద్దు దాన్ని బట్టి అతిశయపడద్దు అబ్రహాము మైండ్ కలిగి ఉండు భౌతికమైన ఆశీర్వాదాలని అసలు లక్ష్య ఆయన అడిగిపోయినా గుడారం వేసుకోవటం బలిపీఠం కట్టుకోవటం ఆయన గుడారం బలిపీఠం నేను నా దేవుడు అంతే దాసదాసీలు జనాంగం డబ్బు వెండి బంగారం గొర్రె మందలు అవన్నీ నడుస్తుంది నాతో పాటు కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయి స్తోత్రం ఇంకా దేవుడు అవకాశం ఇస్తే మరి కొంతమందిని బతికిద్దాం అంతే కానీ గుర్తుపెట్టుకో భూ సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు కలిగి ఉండి ఇవి దేవుడు వలన నాకు కలిగినవి ఓకే ఇంతవరకే చాలనుకుంటే ఈ భూమి మీద ఉన్న మనుషులందరిలోకి దౌర్భాగ్యులం మనం అన్నాడు పౌలు ఈ లోకము వరకే మనం ప్రభువు నందు నిరీక్షించిన ఎడలా నిరీక్షణించిన ఎడలా అందరికంటే దౌర్భాగ్యం ఇది కాదు అబ్రహాము అబ్రహాం పొందిన ఆశీర్వాదం అనేకులకు ఆధ్యాత్మికంగా ఆశీర్వాద కారణమయ్యాడు నిన్ను ఆశీర్వదిస్తాను ప్రభు దీవించిన నీకు నీకేం కావాలి నాయన కుమారుడా ఏం కావాలరా నీకు నాగప్రవ మంచి ఇల్లు కావాలండి ఇంకేం కావాలన్నా మంచి వెహికల్ కావాలి తండ్రి మంచిది ఇంకేం కావాలన్నా ఇంకేం ఉంటాయి కదా భూమి మీద అని అంటాడు వెళ్తాడు అవన్నీ ఇక్కడే అయిపోతాయి మరి రేపు అక్కడ పోయిన తర్వాత ఆడుపోయిన తర్వాత ఖాళీ చేతులు ఎక్కడ న్యాయపేట ముందుకు పోయిన తర్వాత ఏం రబ్బాయ్ అంటే ఏముంది నాయన ఏం మిగల్లా అంటాడు కానీ ఈరోజు నాకు ఆ బాధ లేదు నేను బిల్డింగ్ కోసం అడగల అంతస్తు కోసం అడగల బంగ్లా కోసం అడగల మరి దేనికోసం అడగల నేను ఏది అడిగినా నెయిన్గా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అడిగా దేవుణ్ణి అడిగిన అన్ని సంఘాన్ని దృష్టిలో పెట్టుకొని అడిగా నేను అంతకంటే ముఖ్యంగా దేవుణ్ణి ఎప్పుడూ ఎల్లప్పుడూ అడిగింది ఏంటంటే నీ మహిమ కొరకు నన్ను వాడుకో నీ చిత్తము నెరవేర్చట కొరకు నన్ను వాడుకో నా జన్మ నా జీవితం నీలో ఖర్చు అయ్యేటట్టు జై నా టైం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా నా జీవితంలో ఉన్న కాలం ఏదైతే ఉందో అందులో పెక్కు కాలము నీ కొరకు వాడుకో రెండవది నాకు ఆత్మలనివ్వు నశించిపోతున్న జీవితాలను రక్షించు అలా ఆత్మలు రక్షించబట్టానికి నేను ఏదన్నా పనికొస్తే నాకు శక్తినిచ్చి అందుకోసం నన్ను వాడుకో అంతేకాదు భౌతికంగా కూడా పది మందికి పట్టడు అన్నం పెట్టేదానికి వాడుకో గుండె చెదిరిన పది మందిని ఓదార్చడానికి ధైర్యపరచడానికి వెన్ను తట్టడానికి నిబ్బరపరచడానికి ముజేశావుగా వేసావు అదే పని నన్ను కూడా అలా వాడుకో అంతే అష్టైశ్వర్యాలు నాకు అయ్యి నాకు అని నేను అడగను ఉన్నాయని అతిశయపడేది లేదు లేవని బాధపడేది లేదు ఈరోజు కూడా షాప్కి వెళ్ళి నేను నాకు ఈ ఈ డ్రెస్ బాగుంది ఈ బట్ట బాగుంది ఈ ఈ ఈ బట్టలు నేను కొనుక్కుందామని పోయి నేను వెతుక్కొని కొనుక్కున్న చరిత్ర లేదు లేదు ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ లేదు వాటి మీద అన్ని కలర్స్లోకి కింగ్ మరి ఇంకేంది వంద రకాల రంగులు అక్కడ నిలబెట్టు అంతా నిలబడ్డ తర్వాత తెల్ల బట్టలు వేసుకునే ఉండని అక్కడికి అందరి దృష్టి ఆ వైట్ బట్టల మీదకి పోయి కాబట్టి ఈ కలర్ ఆ కలర్ ఏముంది ఇంతకు మించిన రాజసం ఏముంది దేవునికి స్తోత్రం హలో ఏమంటారు మరి ఇదంతా ఒకటే కలర్ కాబట్టి దీనికోసం వాళ్ళ షాపు పోయి సెలక్షన్ లేని చాకిరి లేదు శుభ్రంగా మీరే తీసుకొచ్చి ఇస్తారు ఆ క్రిస్మస్కి నాకు చాలామంది బిడ్డలు ఇస్తే ఆ ఇచ్చినవి కూడా అనేక మందికి మళ్ళా ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు ఇవ్వకుండా ఉండడు మనల్ని అడుక్కునే స్థితికి ఏం దిగజార్చాడు ఆల్రెడీ ఆ పొజిషన్లో ఉన్న ఎంతోమందిని పైకి లేపి వాళ్ళు అనేక మందికి సహాయం చేసే స్థితిలో ఉంచాడు దేవుడు ఆయన నమ్మదగిన వాడు ఆయన ఆయనే మనల్ని పద్దాకల జీవితం అంతా అడుగు తినే పొజిషన్లో జీవితం అంతా ఎదుటి వాళ్ళకి దేబరించే పొజిషన్లో ఏం ఉంచడం ఆ ఫీలింగ్స్ ఏం వద్దు ఈరోజు ఒకవేళ దరిద్రత ఉన్నా ఈరోజు ఒకవేళ ఆర్థికంగా ఇబ్బందితో నలుగుతున్నా ఈరోజు కొంచెం అప్పుల్లో ఉన్నా ఈరోజు కొంచెం ఆర్థికంగా సమస్యను ఎదుర్కొంటున్నా ఇది కంటిన్యూ అవదావు ఒక సమయం ఇస్తాడు దేవుడు ఆ సమయంలో నేను తప్పకుండా లేవనెత్తుతాడు భౌతికంగా కూడా కృప చూపుతాడు ఆయన ఎందుకంటే నీ హృదయంలో న్యాయమైన కోరిక ఉంది ఎవరు పెడతారా తిందామన్న కోరిక కాదు నా తండ్రి నన్ను కృప చూపితే ఇప్పుడు నాకు నాకున్నదానంలోనే కొంతమందికి సాయం చేస్తున్నా నా తండ్రి నాకు ఇంకా కృప చూపితే ఇంకా అనేక మందికి నేను సాయం చేయాలన్న ఆశ నాకు ఉందని నిజంగా హోల్ హార్టెడ్గా నీ హృదయంలో అభిప్రాయాన్ని కలిగి ఉంటే తప్పకుండా రాబోతున్న రోజుల్లో నిన్ను ఆశీర్వదిస్తాడు ఆయన అయితే మైండ్ అట్ ఉండాలి నాకు దేవుడు పెట్టి అన్నం నా ఒక్కడికి కాదు నాతో పాటు పది మందికి అన్న మనసుని కలిగి ఉంటే బిడ్డ గుర్తుపెట్టుకో నా తండ్రి తప్పకుండా నిన్ను దీవిస్తాడు ఎందుకంటే నువ్వు నీ ఒక్క పొట్ట చూసుకోవట్లా అర్థమైందా నీతో పాటు పది కడుపులు నింపాలనుకుంటున్నావు ఈరోజు నీకే పని లేదు ఇబ్బంది పడుతున్నావు కానీ ఒకరోజు వచ్చింది దేవుడు త్వరలో తీసుకొస్తాడు పది మందికి నీ దగ్గర పని దొరికేటట్టు దేవుడు చేస్తాడు ఈరోజు నీకు జాబు లేదు ఒకరోజు వచ్చింది దేవుడు తీసుకొస్తాడు ఆ రోజు ఆ రోజు పది మంది నీ దగ్గర ఉద్యోగం చేసేటట్టు నా తండ్రి నిన్న నిలబెడతాడు అయ్యి అసలు లెక్క చేయొద్దు లెక్కలో పెట్టుకోవద్ద నీగా ఎవరికి ఇస్తాడు ఎంత ఆయన చిలకని కొంగని కోతిని కుక్కని అన్నిటిని చేసింది మన కోసమే కదండి చూడు అసలు మనకి మనసు ప్రశాంతత కోసం ఏమంటారు దాన్ని ఆహ్లాదం కోసం అసలు ఎలాంటి ప్రకృతిని క్రియేట్ చేసి పెట్టాడు చూడు మనకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆహ్లాద అన్ని విషయాల్లో మనకు హ్యాపీగా ఉండాలని చక్కని నీరు ఆహారం గాలి పశుపక్షాతులు ఇవన్నీ ఎందుకు కోసమే కుమారుడా కోసమే కుమారి అంటాడు ఇన్ని వాడు నీ జీవితానికి నా జీవితానికి మనుగడ సాగించడానికి కావలసిన ఈడా ఏందండి కొంతమంది చెప్పట్లేదో ఇస్తాడు డౌట్ లేదు కానీ అదే ఆశీర్వాదం అనుకోవద్దు ఒకవేళ దేవుడు ఇప్పటికే ఇచ్చి ఉంటే దాన్ని బట్టి మిడిసిపడొద్దు లెక్కలేదు లాగుండు అంటీ అంటున్నట్టు అంతే అబ్రహం ఎటు పెట్టాడు మా అంటే పునాదుడు గల ఆ పట్టణం అక్కడ దేవుడు ఉంటాడు ఆయనతో నేనుంటా ఎవరు ఉంటారు ఆయన ఉంటాడు సియో నురాలు వసి సింహాసనం ఎదుట యదుటా క్రొత్త పాఠ పాడేదా సియో నురాన శిలువసి సితారతో సింహాసనం ఎదుట యూటా సీయోను సీయో నోరారాజు సీయోను సీయో నోరారాజు శాశ్వత కృపను నేను చెప్పే మాటలు వాడు ఖచ్చితంగా పొందుతాడండి ఖచ్చితంగా పొందుతాడండి నేను చెప్పే మాటలు నిజంగా నమ్మి నమ్మగలిగితే ఖచ్చితంగా పొందుతారు కొంతమంది ఓ పక్క జీవితం ఓ పక్క ఆ ఏందోలే అనుకుంటారు కొంతమంది విచిత్ర జీవులు ఆ ఏందోలే అనుకుంటే ఖచ్చితంగా ఏందోలే ఇది కాదు నేను చెప్పింది నమ్ము నువ్వు నీ కోసం కాదు పది మంది కోసం నువ్వు ఆలోచన చెయ్యి నీకు దేవుడు కృప చూపడాడు ఆయన నమ్మదగినవాడు లాగా నువ్వు ఆలోచించు నీకు ఎందుకు చేయడో చూద్దాం అరే అన్ని జనుల్లోనే కొంతమందికి అలాంటి మనసు ఉందండి అందుకే వాళ్ళని చాలామందిని అలా కృప చూపాడు దేవుడు అన్ని జనులకి కూడా వాళ్ళు అన్ని జనులే కానీ వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలుసా ఏ నా ఒక్కడి గడుపు కోసం కాదు ఆ కంపెనీ బ్రేక్ అయితే దాదాపు వంద మంది పాపం పని వాళ్ళకి అన్నం లేకుండా పోయిద్దిరా దాని మీద ఆధారపడి వంద కుటుంబాలు బతుకుతున్నాయి లేకపోతే నాకేం లేక నా జానడి పొట్టకి ఏమైద్దిరా నా భార్య బిడ్డలు ఏముంది వాళ్ళ కోసం నాకేం చింత లేదు కాదు వంద కుటుంబాలు బతుకుతున్నాయి దెబ్బతింటుంది ఏమని బాధ అంతే అలాంటి హృదయం కలిగిన వాళ్ళని అన్యజనులు మళ్ళీ వాళ్ళు వాళ్ళకి అందిస్తే అట్లాంటి మాటలు వస్తాయి వాళ్ళ నోటి నుంచి అంటే వాళ్ళ జానడి పొట్ట గురించి వాళ్ళు ఆలోచించరు పది మందికి అన్నం పెట్టాలరా పది మందికి చేయాలా అన్యుడైనా సరే వాటికి కృప పొందుతున్నాడు అట్లా ఆ పాయింట్ మీద దేవుని బిడ్డ వైండు నువ్వెంత పొందాలి అసలు మన పిలిపేది కదా కాబట్టి నేను చెప్పిన పందాల్లో మీరు ఆలోచనలను సిద్ధపరచుకొని ఆ విధమైన ఆశలు ఏర్పరచుకోండి మీరు తప్పకుండా నా తండ్రి మీకు ఆయన పిడికిలి విప్పిస్తాడు అందుకే నీ పిడికిలి ఎంత ఎంత ఆయన పిడికిలే ఆయన పిడికిలి విప్పాడంటే ఎక్కడ పెట్టాలి కూడా ఎక్కడ ఎక్కడ దాచాలో కూడా అర్థం కాదు అంత ఇస్తాడు ఆయన ఆయన నమ్మదగిన వాడు పిచ్చోళ్ళని కూడా మేధావులు చేస్తాడు ఆయన తలుచుకుంటే పిచ్చోళ్ళని ప్రపంచం మొత్తంలో ఆశోదోళ్ళు ఉంటారే వాళ్ళని దివలాడుకొచ్చి వాళ్ళని మొనగాళ్ళని చేసి నిలబెడతాడు ఆయన ఏమనుకున్నా ఎండమావుల్ని పచ్చిక బయళ్ళని చేస్తాడు ఎండమావుల్ని జీవజల నదులుగా చేస్తాడు ఎండమావుల్ని ఎడారుల్ని పచ్చిక బయళ్ళుగా చేస్తాడు ఆయన కాబట్టి భౌతికమైన ఆశీర్వాదం భౌతికమైన వాటి కోసం ఆసక్తి కలిగి దేవుణ్ణి సేవించడం అనే సెక్షన్ రద్దు చేద్దాం వాటి గురించి గంగారు పట్టం దిగులు పట్టం ఓ ఈ సెక్షన్ పక్కన పెడదాం అది కాదు అబ్రహాము విశ్వాసముతో విశ్వాసముతో స్వదేశం విడిచెను ఉన్నాదులు గల పట్టణము కై వేచి చెను అబ్రహాము విశ్వాసముతో స్వదేశం విడిచెను ఉనాదులు గల పట్టణము కై వేచి జీవించెను అబ్రహాముకు కు దేవుడు దేవుడి రేనయ్యా అబ్రహాము కు చాలిన దేవుడు రేనయ్యా అబ్రహాము దేవుడా యాము దేవుడా యాకోబు దేవుడా నాకు కుచారిన దేవుడా ఏ సయ్యా నా ఏ సై ఈ మాట ఎందుకు మళ్ళీ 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 చెప్పానంటే మీ మనసుల్లో ఆ ఆలోచన పడిపోవాలి మందుకోసం నేను బతకాలి అనే మైండ్ నీకు బాగా రావడానికి ఇంతసేపు దాన్ని మళ్ళీ తిప్పిచ్చి మళ్ళీ చెప్పాను అన్నమాట ఓకేనా అది అటు భౌతికంగా బతికించాలి ఆత్మీయంగా కూడా పది మందిని బతికించాలి అర్థమైందా భౌతికంగా పది మందికి అన్నం పెట్టాలి ఆత్మీయంగా కూడా పది మందికి అన్నం పెట్టాలి పద్దా కూర్చొని రోడ్లో ఉంటుంది పత్రం బతుకంత పత్రం లాగు కూర్చొని ఇంటమే కాదు మాట్లాడాలి దేవుని గురించి నోరు తెరిచి మాట్లాడాలి అవకాశం దొరికిన దగ్గర వాక్యం ప్రకటించ